మరి ఎవరు వచ్చినట్టు ఇద్దరే కనబడతారు మొత్తం ఊరు మొత్తం కలిసి. యాదవ సంఘం అధ్యక్షుడు డిష్ రాజు ముగ్గురు వచ్చిందా? నరసాపురం నిలబడరు ఒకసారి. నరసాపురం నిలబడాలి. నిలబడి చూసినప్పుడు డౌట్ వచ్చింది నాకు. నేను నిలబడి మాట్లాడేటప్పుడు అబ్జర్వ్ చేసిన ఎంతమంది వచ్చినారు. పని పడితే పొద్దుగాల రాండి, పని పడితే పొద్దుగాల 6 గంటలకి వచ్చి ఉండి పని చేయించుండ్రి. రేపటి నుండి మీకు పని బంధు, మీరు నా దగ్గరికి వచ్చేది లేదు. చెప్తా అన్ని ఊళ్ళోను లేవడతా, ఎవరెవరు ఎక్కడి వచ్చినా అనేది అన్ని ఊళ్ళో లేవడతా. శివపల్లికెళ్ళి ఎంతమంది వచ్చినా లేవాలి. శివపల్లికెళ్ళి, శివపల్లికెళ్ళి, శివపల్లికెళ్ళి. రైట్. మా అసలు కర్రమామ కనబడతలేడు, ఉన్నాడా ఎక్కడ? రైట్, కూర్చోండి. శివపల్లి కూర్చోసారు. రాములపల్లె, రాములపల్లె, రాములపల్లి. 1 2 3 4 5 6. ఇంకా వచ్చిన వాళ్ళ సంగతి తర్వాత కొంచెంసేపు ఆగి లెక్క పెట్టమంటావా? అదే అర్ధ గంట సేపు ఆగమంటావా అంటున్నా. రైట్, అర్ధ గంట సేపు ఆగినాక నేను చెప్తా, కూర్చోండి. అర్ధ గంట తర్వాత చెప్తా. రాజు, మీరు నా దగ్గరికి వెంకటేష్కి ఫోన్ చేసి చెప్పు పని బంద్ అని. ఎలక్షన్లు అయిపోయేదాకా నువ్వు ముఖం చూపించద్దు నాకు. రైట్. రోజు తెల్లారు లేస్తే ఈ పంచాయతీ ఆ పంచాయతీ సంపూర్ణను బతుకు తిననిచ్చు లేదు, పడనిచ్చు లేదు. అంటే నువ్వు మీటింగ్ అంటే సీరియస్. ఏ తమ్ముడు, మీకు మీటింగ్ అంటే సీరియస్నెస్ లేకపోతే ఎవరన్నా కానీ, ఎంత స్థాయి నాయకుడైనా కానీ, ఎవరన్నా కానీ నాకు ఏం పని లేకుండా.